M_NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన చిట్టూరు శ్రీనివాసరావు గత పదిహేను సంవత్సరాలుగా MANDAPETA పట్టణ పరిసర ప్రాంతాల వారికి తమ విఎస్ఆర్ భోజనం హోటల్ ద్వారా శుచి శుభ్రతతో ఎంతో రుచికరమైన వంటకాలు తమ హోటల్ నిర్వహించేవారు. ఈ రోజు శ్రీనివాసరావు MANDAPETA పట్టణం పోలీస్ స్టేషన్ వీధిలో తన ఆత్మీయులతో కలిసి V S R curry point meals parcel నూతనంగా ప్రారంభించారు. తమ వద్ద అన్ని రకాల కూరలు, చికెన్, ఎగ్ అలాగే మీల్స్ పార్సిల్ ఉంటాయని, ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటాయని చిట్టూరు శ్రీనివాసరావు తెలిపారు. వివాహాది శుభకార్యాలకు ఎవరైనా తాము కోరిన విధంగా వెజ్, నాన్ వెజ్ భోజనాల క్యాటరింగ్ కూడా తాము నిర్వహిస్తామన్నారు. తమను ఎన్నో సంవత్సరాలుగా ఆదరిస్తున్న ఖాతాదారుల నమ్మకాన్ని తాము కొనసాగిస్తామన్నారు. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం బుర్రిలంక గ్రామంలో పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకుని తాడల విష్ణు చక్రవర్తి ఇరవై ఐదవ కార్తీక వన సమారాధన నిర్వహించారు. కడియం మండలం బుర్రిలంక గ్రామంలో వ్యాపార రంగంతో పాటు సేవా రాజకీయ రంగాల్లో ఉద్దండుడిగా పేరుగాంచిన ఈశ్వరి ఫామ్ నర్సరీ యజమాని T V C trust chairman Tadala Vishnu Chakravarthi తన కుటుంబ సభ్యులతో కలిసి ముందుగా ఉసిరి చెట్టు వద్ద కార్తీక దామోదర పూజ, కేదారేశ్వర స్వామి పూజ కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమంలో మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, వైసీపీ నాయకులు చందన నాగేశ్వర్, గూడూరు శ్రీనివాస్, ఆకుల వీర్రాజు, యాదాల సతీష్, చంద్ర, స్టాలిన్, గిరిజాల బాబు, మింది నాగేంద్ర, తోకల వీర వెంకట్రావు, చక్రవర్తి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, నర్సరీ యాజమాన్లు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ప్రతి ఏడాది కూడా క్రమం తప్పకుండా గడిచినటువంటి ఇరవై సంవత్సరాలుగా మా అందరికీ ఆప్తుడు, ఆత్మీయుడు మా తాడాల చక్రవర్తి అన్న వారి యొక్క కుటుంబ సభ్యులందరితోని మరి ఆ కుటుంబంలో మమ్మల్ని కూడా ఒక సభ్యులుగా భావించి మమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ ప్రతి ఏడాది కూడా ఎంతో ఘనంగా చక్కగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద మన పరమశివుడికి పూజా కార్యక్రమాలు నిర్వహించి మరి వనభోజనాలు కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం, మరి మమ్మల్ని అందరినీ కూడా అందులో భాగస్వాములు చేయడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఆ భగవంతుడు చక్రవర్తి అన్న కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా మనస్ఫూర్తిగా దేవుడు చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు.
గత పన్నెండు సంవత్సరాల నుండి శుద్ధ గెడ్డపై బ్రిడ్జి పనులు పూర్తి చేయకపోవడంతో పిఠాపురం మండలం పి దొంతమూరు, గొల్లప్రోలు మండలం చిన్న జగ్గంపేట ప్రజలతో పాటు సుమారు పది గ్రామాల ప్రజలు, రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. దీనిపై పి దొంతమూరు గ్రామస్తులు నాలుగు రోజులుగా నిరసన దీక్షలు చేపట్టారు. నిర్మాణం ఆగిపోయిన బ్రిడ్జి ప్రాంతంలోనే నిరసన చేపట్టారు. తమ గోడును రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ దీనిపై దృష్టి సారించి బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేయాలని గ్రామస్తులు, రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డీసీసీబీ బ్యాంకు చైర్మన్ తుమ్మల రామస్వామి శుద్ధగడ్డ కాలువ వద్ద నిర్మాణం ఆగిపోయిన బ్రిడ్జిని పరిశీలించారు. అనంతరం దీక్ష శిబిరాన్ని సందర్శించారు. ఈ బ్రిడ్జి విషయమై పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కరిస్తామని మర్రెడ్డి శ్రీనివాసరావు, తుమ్మల బాబు దీక్ష పరులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నిమ్మరసం ఇచ్చి దీక్ష పరుల్ని దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈ సమస్య గత రెండు మూడు నెలలుగా వచ్చినప్పటి నుంచి మా దృష్టిలో ఉంది. కాకపోతే ఇందులో ఏంటంటే కోర్టు డైరెక్షన్ ఉంది. ఇది ల్యాండ్ ఎక్విషన్ చేయకుండా బ్రిడ్జ్ నిర్మాణం చేశారు. ఆ ప్రైవేట్ పార్టీలు కోర్టులో వేసిన తర్వాత కోర్టు ఏం చెప్పిందంటే ల్యాండ్ ఎక్విషన్ చేసి ఈ కార్యక్రమం పూర్తి చేయమంది. వాళ్ళకి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు తప్ప డెఫినెట్గా దీన్ని ఇప్పుడే హరిప్రసాద్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మొన్న రెండు నెలల క్రితం కూడా ఇంజనీర్, ఆర్అండ్బి ఇంజనీర్ని వీరందరినీ కూడా పంపడం జరిగింది. మరొకసారి వాళ్ళకున్న భయం ఏంటంటే ఈ బ్రిడ్జి అప్రోచ్లు కడితే అదైనా మునిగిపోద్దన్న కొంచెం భయాందోళనతో ఉండి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు కూడా కూర్చోబెట్టి ఈ లోపల ఈ ల్యాండ్ ఎక్విషన్ సంబంధించిన ఫైల్ ఇమీడియట్ గా మూవ్ చేసి ల్యాండ్ ఎక్విషన్ చేసిన తర్వాత వారిని కూడా కూర్చోబెట్టి సరిచేసి త్వరలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయ్యే విధంగా కూడా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని మీకు తెలియజేస్తాం.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో సంబంధించినటువంటి ఏదైతే వెల్దుర్తి దొంతమూరు మీదుగా చిన్న జగ్గంపేట వెళ్ళిపోవడానికి అనేక సంవత్సరాల నుంచి రహదారికి కోరుతా ఉన్నారు ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు. ముఖ్యంగా వెల్దుర్తి, దొంతమూరు, ఈ చిన్న జగ్గంపేట మధ్యలో శుద్ధగడ్డ అతి వేగంగా పెద్ద వెడల్పుతో ఉన్నటువంటి శుద్ధగడ్డ ఉండటం, ఇక్కడ అనేక మంది రైతులు పంట పండించిన తర్వాత బయటకు పట్టుకెళ్లాలన్నా, లేకపోతే ఇటు వెల్దుర్తి ఈ దొంతమూరి ప్రజలు ఇటు జగ్గంపేట మీదుగా హైవే చేరుకోవాలన్నా చిన్న జగ్గంపేట మీద చుట్టూ తిరిగి పది కిలోమీటర్లు ఎక్కువగా వెళ్ళవలసినటువంటి అవసరం ఏర్పడతా ఉంది. దానికోసం ఈ సమస్య ఈనాటిది కాదు. ఇప్పటికే ఈ పిఠాపురం నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలు పైబడి ఈ సమస్య ఉంది. ఇప్పటికే ముగ్గురు శాసనసభ్యులు, ఎంపీలు మారటం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుని త్వరితగతిని పూర్తి చేసేటువంటి శాసనసభ్యులు పిఠాపురం నియోజకవర్గంలో ఉండటం వల్ల ఈ సమస్య పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళితే వెంటనే పరిష్కారం అవుతుందని ఇటు వెల్దుర్తి, దొంతమూరు, చిన్నజగ్గంపేట అలాగే ఈ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు నమ్ముకొని ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ రైతులు కానీ పెద్ద ఎత్తున నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది.
వారందరూ ఒకటే మాట్లాడుతూ ఉన్నారు, మేము నిరాహార దీక్ష చేయడానికి ముఖ్య కారణం ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళితే వెంటనే పని పూర్తవుతుంది. ఇది పదిహేను సంవత్సరాల నుంచి ఉండిపోయింది, ఏ నాయకుడు మా సమస్య తీర్చలేకపోయాడు, పవన్ కళ్యాణ్ గారు అయితేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఈ రోజు వీళ్ళందరూ ఇక్కడ కూర్చోవడం జరిగింది. వారందరికీ మొన్న మేము పిఠాపురం నియోజకవర్గ కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా దొంతమూరు, వెల్దుర్తి అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా, జనసేన పార్టీ నాయకులు కూడా మాకు గుర్తు చేయడం జరిగింది. మేము కూడా అన్ని గ్రామాలకి పనులు చేయడానికి నిశ్చయించుకున్న దాంట్లో దొంతమూరు ఇది ఏదైతే బ్రిడ్జ్ ఉందో అది కూడా మీకు సారగ పెట్టడం జరిగింది. ఈలోగా రైతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ ఈ బ్రిడ్జ్ మీద దీక్ష చేపట్టడం. మేము ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ గారు, ఇక్కడ పిఠాపురం నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి మర్రెడ్డి గారు, జిల్లా పార్టీ జనసేన అధ్యక్షుడిగా, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కూడా వీరి దగ్గర రావటం, మాట్లాడటం జరిగింది. వారందరూ చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేయమంటున్నారు. ఖచ్చితంగా ఈ పరిష్కారం చేయబోయే ముందు ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా మేము ఒక విషయం చెప్పాలి. ఇది ప్రభుత్వం అయితే వెంటనే ఈ సమస్యని పూర్తి చేయొచ్చు. కొద్దిగా ల్యాండ్ ఎక్విజిషన్ అంటే ప్రైవేటు రైతుల భూములు కూడా ఉన్నాయి, వారితో మాట్లాడి వారికి కూడా ఇబ్బంది కలగని విధంగా వారితో కూడా మాట్లాడి వారు ఓకే అన్న తర్వాత ఈ ఇది పని మొదలెడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడే మా హరిప్రసాద్ గారికి, మా ఎమ్మెల్సీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా వెంటనే రిప్రజెంటేషన్ పంపించండి, వెంటనే డిప్యూటీ సీఎం ఫేషియా నుంచి కలెక్టర్ గారు పంపిందామని వారు చెప్పడం జరిగింది. ఏదేమైనా త్వరితగతిని బ్రిడ్జ్ నిర్మించడానికి జనసేన పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉంది.
రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం వైద్యాన్ని, వైద్య విద్యను వ్యాపార దృష్టితో చూస్తూ ఎలాగైనా సరే వాటిని ప్రైవేట్ కు దారదత్తం చేసేందుకు సిద్ధపడిందని, ప్రజా వ్యతిరేకమైన ఈ చర్యను విరమించకపోతే ప్రజలందరూ తిరగబడి ఈ కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనను అంతమొందిస్తారని వైసీపీ పిఠాపురం ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ హెచ్చరించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఉద్యమంలో భాగంగా పిఠాపురం పట్టణంలో పన్నెండు పదమూడో వార్డులో పార్టీ పట్టణ అధ్యక్షుడు రావుల మాధవరావు ఆధ్వర్యంలో నిర్వహించిన రచ్చబండ కోర్టు సంతకాల సేకరణ కార్యక్రమంలో వంగ గీత విశ్వనాథ్ పాల్గొని రచ్చబండ కోర్టు సంతకాల సేకరణలో పాల్గొన్నారు. అలాగే ఈ నెల పన్నెండున తలపెట్టిన ప్రజా ఉద్యమ ర్యాలీకి సంబంధించిన పోస్టర్లను ఆమె ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులు గంటపల్లి బాబాయ్, జిల్లా ఉపాధ్యక్షుడు తలశెట్టి వెంకటేశ్వరరావు, మహిళా విభాగ కాకినాడ జిల్లా అధ్యక్షురాలు వర్ధినేటి సుజాత, పట్టణ అధ్యక్షురాలు సామరవతు లలిత, నాయకులు బొజ్జ పెదకాపు, కొత్తం దత్తుడు, ముమ్మిడి శ్రీను, బోనుదేవ, పెద్దపాటి రాజేష్, వజ్రపు వీరేష్, సయ్యద్ మొహిద్దీన్, విఎస్ రెడ్డి, ఉలవల భూషణం, కండవిలిచిన లోవరాజు, జహూర్ అలీ, వరదా శేషు, వర్ధినేటి శ్రీను తదితరులు ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్కి ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజీ, మరి పేద బడుగు బలహీన మధ్యతరగతి వర్గాలందరికీ వైద్య విద్యను అందించే విధానంగా వచ్చిన మెడికల్ కాలేజీలని పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తూ అరవై ఆరు సంవత్సరాలకి ప్రైవేటు వారికి అప్పచెప్తూ జీవోని తీసుకురావడం జరిగింది. దాన్ని మొట్టమొదటి నుంచి జీవో తలంపు వచ్చిన దగ్గర నుంచి కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో వ్యతిరేకత, మరి ప్రజలకి అనుకూలంగా ఇది లేదు, ప్రజా వ్యతిరేక కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మరి వ్యతిరేకించడం జరిగింది. అయినప్పటికీ జీవోల రూపంలో మరి ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది జరిగింది. మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ స్వార్థ ప్రయోజనాలతో ప్రజా వ్యతిరేక కార్యక్రమం కింద దీన్ని తీసుకోవడం జరిగింది. అందుచేతనే ప్రజల యొక్క మద్దతుని కూడగట్టి గవర్నర్ గారి దగ్గర ఈ జీవోని రద్దు చేయించాలని కోటి సంతకాల ఉద్యమ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుగుతుంది. అదే విధంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు, అన్ని మున్సిపాలిటీల్లో కూడా చాలా ఉత్సాహంగా నాయకులు అందరూ, కేడర్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొంటే ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి వారి సంతకాలు చేసి తప్పకుండా ఈ కార్యక్రమం, ఈ జీవో రద్దు కావాలని కూడా వారు చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు పిఠాపురం పట్టణంలో ఆ మరి ఇక్కడ పన్నెండు పదమూడు వార్డుల్లో ఇక్కడ పిఠాపురం పట్టణంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమాన్ని ఇక్కడ ఈ రెండు వార్డుల్లో తీసుకోవడం జరిగింది.
బుధవారం పన్నెండవ తేదీన జరగబోయే మెడికల్ కాలేజీల వ్యతిరేక ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ర్యాలీని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ ర్యాలీకి ఈరోజు పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. పిఠాపురం పట్టణంలో పిఠాపురం నియోజకవర్గం పట్టణ నాయకులు అందరూ కలిసి ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మూడు మిగతా రెండు మండలాలు, మూడు మండలాలు గొల్లపురంలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా మా కేడర్ని అందరినీ, ప్రజలను అందరినీ కోరుతున్నా, ఈ ర్యాలీలో అందరూ కూడా పాల్గొనండి. గట్టిగా అందరూ కూడా నిలబడి మనం అందరూ కూడా గట్టిగా ఒకే మాట మీద నిలబడితే తప్పకుండా ఈ జీవో రద్దు అవుతుంది. ఈ జీవో రద్దు అవుతే పేద వర్గాలు అన్ని వర్గాలకి మరి న్యాయం జరుగుతుంది. పేదవాడికి ఉచిత వైద్యం, పేదవాడికి విద్యార్థిని విద్యార్థులకు ఉచిత విద్య, వైద్య విద్య కూడా లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేయాలి. మీరందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని చెప్పి కోరుతూ తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఈ జీవో వచ్చే వరకు పోరాటం చేస్తుంది.
ప్రజల నుంచి చాలా మద్దతు ఉంది. అదే విధంగా ప్రభు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జీవో రద్దు చేయాలని జరుగుతూ ఉంటే ఓ పక్క మెడికల్ కాలేజీకి, పులివెందుల మెడికల్ కాలేజీకి పీజీ సీట్లు కూడా వచ్చాయి. పీజీ సీట్లు ఇచ్చి కూడా వాళ్ళు ముందు కాలేజీ లేదన్నారు, అసలు కాలేజీ శాంక్షన్ కాలేదన్నారు, కాలేజీ కట్టలేదన్నారు. ఇప్పుడు కాలేజీ సీట్లు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే వద్దని చెప్పి మరి వారు వెనక్కి తిప్పి పంపడం జరిగింది. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కూడా అమ్మ పక్క పక్క వారికి ఇచ్చేయడం చూస్తా ఉంటే ఎలాగైనా సరే ప్రైవేటుకి దారాదత్తం చేయాలని, ఈ వైద్య విద్యని వైద్యాన్ని కూడా వ్యాపారం చేయాలని ఈ ప్రభుత్వం వ్యాపార దృష్టితో చూస్తుంది కాబట్టే ఈ రకంగా చేయాలంటుంది. ఎవరైనా సరే ప్రజలకి ప్రజల ఆమోదానికి తలబొగ్గాల్సిందే. ప్రజలు తప్పకుండా ఇంకా తిరగబడతారు. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా జీవో చే జీవోని రద్దు చేసే వరకు పోరాటం చేస్తారు.